హాయ్ హలో ఆంధ్రప్రదేశ్ వాసులకి గుడ్ న్యూస్. గూగుల్ మనందరికీ తెలిసిన టెక్ జాయింట్ ఇప్పుడు భారత్లో నెక్స్ట్ పెద్ద ప్రాజెక్ట్ మొదలెట్టింది. Google AI hub coming to Visakhapatnam. ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది భారతదేశానికి ఒక మైలురాయి. ఇక్కడ ఒక అందరూ కామన్గా వేసుకునే క్వశ్చన్, ఎందుకు వైజాగ్ అని. ఈ ప్రాజెక్ట్ ఏపీకి వచ్చాక సుందర్ పిచ్చై ఏమన్నారు, చంద్రబాబు Lokesh ఎలా రియాక్ట్ అయ్యారు, హైదరాబాద్తో పోలిస్తే టెక్ రంగంలో వైజాగ్ ఎలా ఉంది, సింపుల్గా క్లియర్గా వీడియోలో మొత్తం స్టోరీ మీకు చెప్తాను. Let's get started. Google అధికారికంగా ప్రకటించింది, తదుపరి 5 సంవత్సరాల్లో $15 బిలియన్ అంటే దాదాపు 1,25,000 కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది. ఈ పెట్టుబడితో వైజాగ్లో ఒక భారీ ఏఐ అండ్ డేటా హబ్ వస్తుంది. ఇది గూగుల్కి యుఎస్ అవుట్ సైడ్ అతిపెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్లో భాగస్వాములుగా Adani group, Airtel and Google cloud ఉంటాయి. ఇది కేవలం డేటా సెంటర్ మాత్రమే కాదు, ఇది ఒక పూర్తి ఎకోసిస్టమ్. అంటే ఈ ప్రాజెక్ట్లో AI training, large scale computing, data storage మరియు సబ్సీ ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే వైజాగ్ ఇప్పుడు ప్రపంచానికి డిజిటల్ గేట్వే అవ్వబోతుంది. గూగుల్ CEO Sundar Pichai project గురించి మాట్లాడుతూ అన్నారు, Visakhapatnam AI hub will accelerate India's role in global AI innovation. అంటే AI హబ్ ద్వారా భారత్ గ్లోబల్ ఏఐ మ్యాప్లో ముఖ్యమైన స్థానం సంపాదించబోతుందని ఆయన అన్నారు. సుందర్ పిచ్చై ఈ ప్రణాళికను ప్రధాని నరేంద్ర మోదీతో కూడా చర్చించారు. ఆయన ఈ ప్రాజెక్ట్ను డిజిటల్ ఇండియా విజన్లో ఒక భాగం అన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు, years ago I brought Microsoft to Hyderabad, now I proud to bring Google to Visakhapatnam. అంటే ఆయన దృష్టిలో ఇది మరో టెక్నాలజీ రెవల్యూషన్. ఇంకా సిబిఎన్ గారు చెప్పారు, వైజాగ్ను ప్రపంచ స్థాయి టెక్ క్యాపిటల్గా మారుస్తానని. మరోవైపు నారా లోకేష్ గారు చెప్పారు, this is a game changing investment for Andhra Pradesh. ఈ ప్రాజెక్ట్ వల్ల వేల కొద్ది ఉద్యోగాలు ఏపీకి వస్తాయి, యువతకు ఏఐ రంగంలో స్కిల్ డెవలప్మెంట్ అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు మనందరికీ ఉన్న ప్రశ్న, ఎందుకు వైజాగ్ అని, హైదరాబాద్ ఎందుకు కాదు అని. గూగుల్ రెండు కారణాలు చెప్పింది. Reason 1, coastal advantage. Vizag ఒక పోర్ట్ సిటీ, అంటే సబ్సీ ఇంటర్నెట్ కేబుల్ నేరుగా ల్యాండ్ అవుతాయి. దీంతో గ్లోబల్ డేటా కనెక్టివిటీ సులభం అవుతుంది. Reason 2, power and space availability. AI సెంటర్స్కి land, current, cool weather చాలా అవసరం. వైజాగ్లో ఇవి అందుబాటులో ఉన్నాయి. మరి హైదరాబాద్ విషయానికి వస్తే అక్కడ ఇప్పటికే పెద్ద IT hub ఉంది. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, మెటా అన్నీ ఉన్నాయి. అందుకే గూగుల్ కొత్త ప్రాజెక్ట్ను ఇండియాలో మరో ప్లేస్లో ప్రారంభించాలనుకుంది. సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్ టెక్ బ్రెయిన్ అయితే వైజాగ్ ఇప్పుడు ఏఐ ఇంజన్ అవుతుంది. ఈ AI హబ్ వల్ల ఆంధ్రప్రదేశ్కి ఏం లాభం అంటే దాదాపు 15,000 నుండి 20,000 డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ వస్తాయి. AI data analytics, cloud computing రంగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. స్థానిక కాలేజీలో ఏఐ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్రారంభమవుతుంది. అంటే చాలామంది ఏపీ గ్రాడ్యుయేట్స్ జాబ్ కోసం ఇకపై హైదరాబాద్కి వెళ్లాల్సిన అవసరం లేదు. వైజాగ్లోనే గ్లోబల్ కంపెనీలో పనిచేసే అవకాశం వస్తుంది. మొత్తానికి ఇది ఏపీకి ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. Google AI hub in Vizag అంటే ఆంధ్రప్రదేశ్లో కొత్త యుగం మొదలైంది.
ప్రాజెక్ట్ మొదటి ఫేజ్ ఈ ఇయర్లో మొదలవుతుంది. 2027 నాటికి పూర్తి ఆపరేషన్లోకి రావచ్చు. ఇది కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే కాదు, ఇది ఏపీ యువతకి కొత్త దిశ. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, వైజాగ్ నిజంగా ఏఐ క్యాపిటల్ అవుతుందా లేదా హైదరాబాద్ ఇంకా నంబర్ 1గా ఉంటుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.